హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారి జీవితం ఈ 2024 సంవత్సరంలో ఎలా ఉండబోతుంది అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆర్ అనే అక్షరంతో ఎవరి పేరైతే మొదలవుతుందో వారు ధర్మబద్ధంగా ఉంటారు. అలాగే వీరు ఎప్పుడు ఎవరికి అన్యాయం కానీ ఎవరిని బాధ పెట్టేలాగా మాట్లాడాలని కానీ ఎప్పుడు అనుకోరు. అలాగే వీరు ఎంత కష్టమైన పనైనా తమ తెలివితేటలతో చాలా సులువుగా చేయగలుగుతారు. అలాంటి సామర్థ్యం ఈ ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారికి ఉంటుంది. అలాగే వీరు ఎవరైనా తొందరగా స్నేహితులను చేసుకుంటారు. అలాగే వీరితో జీవితాంతం స్నేహం చేస్తారు. అలాగే వీరు తమ ప్రేమను సొంతం చేసుకోవడం కోసం ఎంత కష్టాన్ని అయినా భరిస్తారు. అలాగే ఈ ఆర్ అనే అక్షరంతో పేరు కలిగిన వారు ఇతరులకి ఆదర్శంగా ఉంటారు. అలాగే వీరు తమ జీవిత భాగస్వామిని ఎంతగానో ప్రేమిస్తారు. అలాగే వారిపై ఎంతో నమ్మకంగా ఉంటారు. అలాగే వీరు తమ కుటుంబానికి అలాగే తమ భార్యకు తమ పిల్లలకు ఎక్కువ ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే వీరు తమ జీవిత భాగస్వామికి ఎక్కువ స్వేచ్ఛను ఇస్తారు. అలాగే ఆమె సంతోషం కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడతారు. అలాగే వీరు చాలా రొమాంటిక్గా కూడా ఉంటారు. అంతేకాకుండా వీరు తన సంతోషం కోసం కాకుండా ఇతరుల సంతోషం కోసం ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు. అందుకే ఈ ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారిని అందరూ ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే వీరు ఎదుటి వ్యక్తిని వెంటనే నమ్ముతారు. అందువల్ల చాలాసార్లు వారి చేతుల్లో మోసపోతూ ఉంటారు. వీరు ఈ అలవాటుని మార్చుకోవాలి, లేకపోతే వీరి జీవితంలో చాలా కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఈ ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారికి 2024 సంవత్సరంలో అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. వారు ఏ పనినైతే ప్రారంభిస్తారో ఆ పనిలో విజయాన్ని పొందుతారు. అలాగే వీరు ఈ సంవత్సరంలో మంచి జీవిత భాగస్వామిని పొందుతారు. అంతేకాకుండా వీరు ఈ సంవత్సరంలో వారు కోరుకున్న ఉద్యోగాన్ని కూడా పొందగలుగుతారు. అలాగే వీరు ఈ సంవత్సరంలో మీరు ఎవరితో అయితే స్నేహం చేస్తున్నారో వారి విషయంలో మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. లేకపోతే వారి చేతుల్లో మీరు మోసపోయే అవకాశం ఉంది. అలాగే ఎన్నో సంవత్సరాల నుంచి మిమ్మల్ని వేధిస్తున్న సమస్యలన్నీ ఈ సంవత్సరంలో పరిష్కారం అవుతాయి. అంతేకాకుండా మీరు ప్రతి శుక్రవారం లలిత సహస్రనామాన్ని చదువుకోవడం ద్వారా మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.